హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 TV. నేను మీ జనని. thandel మూవీపై రోజు రోజుకు అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. వైజాగ్ లో ట్రైలర్ లాంచ్ చేసిన చైతన్య ఇప్పుడు చెన్నైలో కార్తీతో తమిళ్ ట్రైలర్ లాంచ్ చేశారు. తెలుగులో ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చినట్టే తమిళ్లో కూడా thandel ట్రైలర్ కు అనూహ్య స్పందన వచ్చింది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రమోషన్స్ లో స్పీడ్ మరింతగా పెంచారు మేకర్స్. అయితే ఇప్పుడు రెండు ఈవెంట్లను భారీగా ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్స్ కోసం ఇద్దరు స్టార్స్ ను రంగంలోకి దింపుతున్నారు. ఒకరు సౌత్ స్టార్ అయితే మరొకరు నార్త్ స్టార్. ఇంతకీ ఆ ఇద్దరు స్టార్స్ ఎవరు? Let's watch. Hyderabad లో thandel movie pre release event ను భారీ స్థాయిలో చేయనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ ఈవెంట్ కు వచ్చే స్టార్స్ ఎవరంటే సౌత్ స్టార్, అదే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని తెలుస్తుంది. ఇది గీతా ఆర్ట్స్ బ్యానర్ పై రూపొందిన మూవీ. పైగా నాగ చైతన్య మార్కెట్ కంటే ఎక్కువ బడ్జెట్ పెట్టి నిర్మించిన మూవీ కావడంతో ప్రమోషన్స్ విషయంలో తగ్గేదేలే అన్నట్టుగా దూసుకెళ్తున్నారు. బన్నీ, చైతు ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. అందుచేత thandel ప్రీ రిలీజ్ ఈవెంట్ కు బన్నీ వస్తున్నారు. దీంతో ఈ మూవీపై అలాగే ఈ ఈవెంట్ పై మరింత ఆసక్తి నెలకొంది. ఇక thandel కోసం వచ్చే నార్త్ స్టార్ ఎవరంటే బాలీవుడ్ లో thandel ట్రైలర్ లాంచ్ ప్లాన్ చేశారు. అక్కడ ఈ ఈవెంట్ కు బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ ఆమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఆమీర్ ఖాన్ లాల్ సింగ్ చద్దా మూవీలో చైతన్య నటించాడు. అప్పటి నుంచి ఆమీర్ ఖాన్, నాగ చైతన్య మధ్య మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. అలాగే ఆమీర్ ఖాన్ తో గజనీ మూవీని గీతా ఆర్ట్స్ సంస్థ బ్యానర్ పై అల్లు అరవింద్ నిర్మించారు. ఆ విధంగా అల్లు అరవింద్ తో ఆమీర్ ఖాన్ కు అనుబంధం ఉంది. ఈ కారణంగా thandel హిందీ ట్రైలర్ ఈవెంట్ కు ఆమీర్ ఖాన్ వచ్చారు. మొత్తానికి 3 పాటలు బ్లాక్ బస్టర్ అయి అంచనాలు పెంచేసిన thandel ఇప్పుడు ప్రమోషన్స్ తో మరింత హైప్ క్రియేట్ అయింది. మరి చైతు కెరీర్ లో తొలి 100 కోట్ల సినిమాగా thandel రిలీజ్ రికార్డు క్రియేట్ చేస్తుందేమో చూడాలి.